Preview, preview.
Adoni Rayalaseema మిల్లులతో పనిచేసిన కార్మికులకు బకాయి పడిన పీఎఫ్ పెన్షన్ సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కావడం లేదని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. పీఎఫ్ పెన్షన్ చెల్లింపులు తీవ్ర జాప్యం జరగడంతో కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు కార్మికులు నిరసన చేపట్టారు. ఎన్నో సంవత్సరాలుగా రావాల్సిన పీఎఫ్ పెన్షన్స్ వెంటనే విడుదల చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తమకు రావాల్సిన హక్కులను వెంటనే చెల్లించకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్మికుల సమస్యలను ప్రభుత్వం సానుకూలంగా పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని వారు కోరారు.
సరే మిత్రులారా, ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం స్టేట్ కాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అనేక ప్రాంతాల్లో కూడా ధర్నాలు, రాస్తారోకులు, సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ, కలెక్టర్ ఆఫీస్ కాడ, రాష్ట్రం మొత్తం పైన అన్ని జిల్లాల్లో ఐఎఫ్టీ పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అట్లనే రాయలసీమల కార్మికులకు కూడా మేనేజ్మెంటు రెండు సంవత్సరాల నుంచి కూడా మా యూనియన్గా ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో వాళ్ళకు పీఎఫ్ రావాల్సిన రెండు వందల మందికి పీఎఫ్ కార్మికులకు రావాల్సిన పీఎఫ్ని మేనేజ్మెంట్ దగ్గరికి, అట్లే కర్నూలు కర్నూలు పీఎఫ్ ఆఫీస్కి, అట్లే కడప పీఎఫ్ ఆఫీస్కి పోవడం జరిగింది. మరి వాళ్ళు కూడా అక్కడుండే కర్నూలు, కడప వాళ్ళు మేనేజ్మెంట్ కూడా మీరు ఎంతసేపు ఉన్నా అక్కడే మాట్లాడాలి, ఇక్కడ రావద్దని అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మేనేజ్మెంట్ కూడా పట్టించుకోలేకుంటే మేము పోయిన నెలలో పోయిన నెలలో టెంట్ వేసి ఆ టెంట్లోన నాలుగు రోజులు కూర్చొని కార్మికులు అందరూ కలిసి వాళ్ళ మధ్యవర్తిగా ఉండి జీవన్ సింగ్ ఆధ్వర్యంలో మాట్లాడి చర్చలు విరమించడం జరిగింది. ఒక నెల టైం తీసుకున్నారు. మరి ఇప్పుడు ఏమంటున్నారంటే మాకు సంబంధం లేదు, ఇప్పుడు ఆయన కట్టట్లేదు ఈయన కట్టట్లేదు అని చెప్పి మేనేజ్మెంట్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ఆయనేమో మిట్టు గారు ఎక్కడో ఎరే ఎరే దేశాల గురించి చెప్తున్నారు, భాస్కర్ హైదరాబాద్ గురించి చెప్తున్నారు. ఇప్పటికైనా కార్మికులు వాళ్ళ ఇంట్లో ముట్టడిచ్చే సిద్ధమవుతున్నాం కాబట్టి దాంట్లో భాగంగా తప్పకుండా కార్మికుల సమస్య పరిష్కారం చేయలేని ఎడల ముందు పెద్ద ఎత్తున మిల్లుని బీగాలేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా.
కార్మికుల సమ సమస్యల కోసం పోరాటం చేస్తున్నాం మనము. ఇరవై సంవత్సరాలమైనా మనకు రావాల్సిన పీఎఫ్ కానీ పింఛన్లు కానీ రావడం లేదు. కడపకు పోయి అడిగితే మీ మేనేజ్ మేనేజ్మెంట్ వారు డబ్బులు కట్టలేదు, వాళ్ళు కడితే ఇస్తాం లేకపోతే లేదు పో అని వాపస్ పంపిస్తారు. మరి ఇక్కడ వచ్చి మేనేజ్మెంట్ అడిగితే మేము మేము కట్టేది ఉంది, కొద్ది కట్టాలా మీకు అన్నీ వస్తాయి అని అబద్ధాలు చెప్తారు. కానీ వచ్చేటప్పుడు పోయి మీరు మేము పోయి మాట్లాడదాం రండి అంటే అటు అక్కడికి రారు. పోనీ ఉన్న బ్యాలెన్స్ మీరు కట్టండి ఫస్ట్ అంటే కడతామంటారు, తప్పించుకుంటారు. మరి ఇంకా ఎన్నాళ్ళని మనం రోడ్లు రోడ్డు పాలు కావాలా? దీని మీద తగిన చర్యలు ప్రభుత్వమే తీసుకోవాలి. తర్వాత మేము దీనికోసం అందరు కార్మికులందరూ ఐక్యంగా ఉండి పోరాటంలో పాల్గొంటే తప్ప మనకి మనకు రావాల్సినవి బకాయిలు మనకు రావు.